ఆయన పోయిన తర్వాత అంటే అన్నాళ్ళు ఆయనతో మీరు సోల్ లాగా ఇందాక నా ఇంట్రడక్షన్లో చెప్పినట్టు మీరు కానీ హనుమంతరావు కానీ ఇద్దరు ఫర్ that matter కథలు సెలెక్ట్ చేయడంలో కానీ ప్రతి దాంట్లోనూ మీరు ఎంతో యాక్టివ్, మోస్ట్ ప్యాషనేట్ పార్టిసిపేషన్ మీది సినిమా మేకింగ్లో. అలాంటిది అన్నాళ్ళు ఆయనతో ఒక బ్రదర్గానే కాకుండా ఒక సెన్సేషనల్ హీరోతో మీరు ట్రావెల్ అయ్యారు. ఒకసారి ఆయన లేకపోవడం అన్న ఆ గ్యాప్ని అసలు మీరు ఎట్లా హ్యాండిల్ చేశారు?
అదే 2 ఇయర్స్గా నేనేమి పని చేయట్లేదు కదా, జస్ట్ మూవింగ్ అరౌండ్. మళ్ళీ టైం.
అదేలేండి, అదే నేను పర్సనల్గా ఎందుకంటే ఆ రోజులు కృష్ణ గారు ఇండస్ట్రీకి రావడం, తర్వాత మీరు వెనకతలే మళ్ళీ మీరు కూడా రావడం, ఈ ప్రయాణం ఆ జ్ఞాపకాలు తలుచుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది sir? It is not an easy journey, fantastic scintillating journey అది కదా.
చాలా
అంటే ఇప్పుడు మహేష్ బాబు నిజంగా హీరో, ఇంత పెద్ద హీరో అవుతాడని ఎక్స్పెక్ట్ చేశారు సార్ మీరు?
చైల్డ్ ఆర్టిస్ట్ అప్పుడే.
అవునా? అవునులేండి. ఆ ఓం నమ శివాయ పాట ఉంది కదా, అది విజయవాడలో 2 సార్లు 3 సార్లు రిపీట్ చేశారు థియేటర్స్లో.
కొడుకు దిద్దిన కాపురంలో.
నాకు ఇప్పటికీ బాగా గుర్తు. I was in Vijayawada ఆ సినిమా రిలీజ్ టైంకి మేము వెళ్ళాం. విజయవాడ వెళ్ళినప్పుడు ఆడియన్స్ కోరిక మేరకి
అదే ఏ జోనర్ అయినా బాగా చేస్తాడు, కామెడీ, సెంటిమెంట్, యాక్షన్.
ఇంకిప్పుడు చెప్పడానికి ఏముందిలేండి మొత్తం అసలు.
ఇప్పుడు అప్పుడే మీ కొడుకు దిద్దిన కాపురంలో మీరు చెప్పినవన్నీ ఉంటాయి.
అవును అవునండి, అవును. పైగా అది కృష్ణ గారి దర్శకత్వం మళ్ళీ. అండి మీరు ఆయన హీరోగా గొప్ప, డైరెక్టర్గా గొప్ప అంటే ఏం చెప్తారు సార్ కృష్ణ గారిని?
కృష్ణ రెండు.
రెండునా? ఆయన అప్పుడు ఎన్టీ రామారావు గారు కేవీ రెడ్డి గారి దగ్గర ఆ పట్లు అన్నీ నేర్చుకున్నారు అవన్నీ అని చెప్తారు. కృష్ణ గారికి ఎవరండి ఇన్స్పిరేషన్ డైరెక్టర్గా?
సుబ్బారావు, డూండి గారు.
ఇద్దరు.
డూండి గారి దగ్గర ఎడిటింగ్, సుబ్బారావు కూడా ఎడిటర్, ఆయన కూడా డైరెక్టర్ ఎడిటర్. డూండి గారి దగ్గర కెమెరా టెక్నిక్స్ ఇవన్నీ కూడా కొంచెం అప్పటికి అడ్వాన్స్ టెక్నిక్స్లో ఉండేవి. వీరాభిమన్యు కానీ ఇట్లాంటి సినిమాలు ఆయన చేశాడు.
అవును అవునండి.
అక్కడి నుంచి ఆ సంస్థ నుంచి నేర్చుకున్నాయి అన్నీ.
Adurthi Subbarao, Dundi గారు. ఇప్పుడు అంటే పర్సనల్లీ ఆస్కింగ్ you sir, ఇప్పుడు కృష్ణ గారు అంటే మీరు ఆయన చెప్పడం, మీరు వెంటనే వాటిని భుజాన్ని వేసుకుని క్యారీ చేసేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం, part and parcel of his life, of his career అన్నీ. ఇంకా మీరు హనుమంతరావు గారు అంటే రెండు కళ్ళు ఆయనకి, మీరు అలాగే ఆయనతో ట్రావెల్ అయ్యారు, నావిగేట్ అయ్యారు. మహేష్ బాబుతో మీరు పర్సనల్లీ స్పీకింగ్ మీకు ఆ వైబింగ్ ఉందా కృష్ణ గారితో ఏదైతే మీరు ఎంజాయ్ చేసేవారు?
ఉంది, అదేం లేదు, ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను, ఎప్పుడన్నా షేర్ చేసుకుంటాం ఐడియాలు, అంతేకాని డే టు డే యాక్టివిటీస్లో పెద్దగా ఉండదు.
అదేలేండి. వాట్
ఓవరాల్గా ఉంటుంది.
అదేలేండి. మహేష్ బాబుకి మీ మీద ఆ ఎఫెక్షన్ కానీ లేకపోతే ఆ అటాచ్మెంట్, ఫ్యామిలీ బాండ్ అవన్నీ బాగా ఎక్స్ప్రెస్ చేస్తాడండి
బాగా.
ఇక్కడ మీకు ఎక్కడ గ్యాప్ అనిపించదు, కృష్ణ గారితో ఉన్నట్టే ఉంటుందా?
ఏమి అంతకన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది.
అంతేనా? Very nice. అంటే ఇప్పుడు ఆ మహేష్ బాబు ప్రాజెక్టులు సెలక్షన్స్ లేకపోతే తన క్యారెక్టర్లు వాటిలో మీకు ఏ రకమైన ఇన్వాల్వ్మెంట్ లేదు, ఉండదు?
ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ లేదు,
ఫైనాన్షియల్ కాదు, ప్రాజెక్ట్ సెలక్షన్ వాటిలో తన ఓన్గానే you can select.
లేదు, can select.
మీరు బెస్ట్ కృష్ణ గారిలో నుండే ఒక బెస్ట్ క్వాలిటీ మహేష్ బాబులో ఉంది అని చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
మంచి మనిషి, ఎప్పుడు ఇంకోళ్ళకి సహాయం చేసే మనిషి, దాంట్లో ఏమైనా కార్డు. కాకపోతే ఏంటంటే ఇది ఒక నెంబర్ ఆఫ్ పిక్చర్లు చేయటం అనేది కృష్ణ గారు ఆయన డే నైట్ వర్క్ చేసేవాళ్ళు, ఇతను వర్క్ చేస్తాడు కానీ డిఫరెంట్ జోనర్, సినిమా లేకపోతే ఫ్యామిలీ లేకపోతే ఏదైనా యాడ్ లేకపోతే ఆ స్టోరీ సెలక్షను, సిట్టింగు, డిస్కషన్స్. ఇది ఒకటి అంత డిస్కషన్స్ ఉండేవి బాబు. ఒకసారి ఒక ప్రాజెక్ట్ ఒప్పుకున్నాక డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఏం చెప్తే అది చేసేయటం, వెళ్ళిపోవడం.
మహేష్ బాబు, కృష్ణ గారు.
కృష్ణ గారు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏంటంటే వాళ్ళకి అన్నిట్లో పర్ఫెక్షన్ రావాలి అనే దాని మీద వర్క్ చేస్తుంటారు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా కృష్ణ గారి కెరీర్ని కనుక మీరు ఒక్కసారి రీక్యాపిట్యులేట్ వెనకాతలకి తిరిగి చూసుకుంటే ఇలా చేసుంటే బాగుండేది, లేకపోతే ఇక్కడ ఈ పొరపాటు జరిగింది, ఈ విధంగా మనం చేసుంటే ఇంకా బాగుండేది అని అనిపించిన చిన్న చిన్న పాయింట్లు ఏమన్నా మీకు ఉన్నాయా సార్ మనసులో? లేకపోతే నెవర్ హ్యాడ్ ఎనీ grievance?
ఏమీ లేవు. జనరల్గా ఆయన ఏంటంటే హీరోగా ఒక మనకి అంటే ఏజ్ సహకరించకపోవడం కానీ, స్టార్డమ్ తగ్గిందని కానీ ఫీల్ అయినప్పుడు ప్యారలల్ రోల్స్ చేద్దామని డెసిషన్ తీసుకొని వారసుడు లాంటి సినిమా చేశారు.
అవును.
అవి కంటిన్యూ చేస్తుంటే బాగుండేది. ఫ్యాన్స్లో they could not able to digest. ఆయనకున్న ఇప్పుడు తెలుగులో ఏదో రామారావుకి ఉంది ఆ ఫాలోయింగ్, తర్వాత కృష్ణ గారికి ఉంది, తర్వాత చిరంజీవి గారికి ఉంది. అందుకంటే మిగతా వాళ్ళందరికీ ఆ సినిమాకి వరకే ఆ ఫ్యాన్స్. రామారావుకి ఒక ఫ్యాన్గా తయారైన తర్వాత వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళ జనరేషన్స్, అంతేగాని మారరు.
అవును, ఇప్పటికీ నందమూరి ఫ్యాన్స్ అని ఇప్పటికీ వాళ్ళే.
అట్లానే కృష్ణ గారికి, అట్లానే చిరంజీవి గారికి, వీళ్ళ ముగ్గురికే ఉంది తప్ప మిగతా వాళ్ళందరికీ ఆ సినిమా, ఆ ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్ వరకే ఫ్యాన్స్
సినిమా బట్టి, సినిమా బాగుంటే చూడడం, ప్రాజెక్ట్ ఫ్యాన్స్.
అంతే.